అనేక పోషక విలువలు కలిగి ఆరోగ్యాన్ని అందించే కూరగాయ మునగ. మానవ శరీరానికి మునగ ఎంతో మేలు చేస్తుంది. అత్యంత విలువైన పోషకాలు మునగ సొంతం కావటంతో ఈ మధ్యకాలంలో మునగకాయలు, ఆకులు, పూలకు కూడా డిమాండ్ ఏర్పడింది. విత్తన జిగురు, నూనె విత్తనాలు వివిధ ఔషధ పరిశ్రమలో వినియోగిస్తున్నారు. 100 గ్రాముల ఉడకబెట్టిన ఆకుల నుంచి ఒక వ్యక్తికి రోజుకు కావలసిన కాల్షియం, 75% ఇనుము, సగం మాంసాకృతులు, ఇతర అమైనో ఆమ్లాలు అందుతాయి. అందుకే కూరగాయ పంటగా మునగకు ఆదరణ పెరుగుతుంది. ఏకవార్షిక రకాలు అంటే 6 నెలల్లోనే పూతకు కాతకు వచ్చే రకాలు అందుబాటులోకి వచ్చాయి. మేలైన దిగుబడులకు సాగులో మెలకువలు పాటిస్తే మునగ సాగు ద్వారా రైతులు చక్కటి లాభాలను సొంతం చేసుకోవచ్చు.
అన్ని రకాల నేలల్లో మునగ సాగు చేసుకోవచ్చు. జూలై నుంచి అక్టోబర్ నెల వరకు మునగను విత్తుకోవచ్చు. అయితే సంవత్సరంలో ఏ సమయంలో విత్తినా వేసవిలోనే పూత వస్తుంది. ఫిబ్రవరి నెలలో ఎక్కువ పూత కాత ఉంటుంది. ఎకరాకు 200 గ్రాముల విత్తనం అవసరమవుతుంది. ఒక గుంతకు 2 విత్తనాల చొప్పున నాటుకోవాలి. 2.5 నుంచి 3 సెంటీమీటర్ల లోతులో విత్తనాలు వెయ్యాలి. లేదంటే ముందుగా పాలి బ్యాగుల్లో పెంచి 35 నుంచి 40 రోజుల సమయంలో గుంతల్లో నాటాలి. గుంతలను 2 నుంచి 2.5 మీటర్ల దూరంలో 45 సెంటీమీటర్ల పొడవు, 45 సెంటీమీటర్ల వెడల్పు, 45 సెంటీమీటర్ల లోతులో తవ్వాలి. ఒక్కో గుంతకు 15 కిలోల చొప్పున కంపోస్టు లేదా బాగా చివికిన పశువుల ఎరువు వెయ్యాలి. నెల వ్యవధిలో మొలకలు పరిశీలించి మొలకలు లేని గుంతల్లో మళ్లీ విత్తనాలు నాటాలి. మొక్కలు 75 సెంటీమీటర్ల ఎత్తు పెరిగినప్పుడు పై చివర్లను తుంచితే పక్క కొమ్మలు ఎక్కువ సంఖ్యలో వస్తాయి. టమాటా, మిరప, బెండ, బొబ్బర్ల పంటలను అంతరంగా సాగు చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా మొక్కజొన్న పంటను ఎట్టి పరిస్థితుల్లోనూ అంతర పంటగా వేయకూడదు. మొదటి కాయ కోత తర్వాత భూమట్టం నుంచి 90 సెంటీమీటర్ల ఎత్తులో కత్తిరించాలి. 4 నుంచి 5 నెలల వరకు చెట్టు కాపుకొస్తుంది. 3 ఏళ్ల వరకు కార్షీ పంట తీసుకోవచ్చు. ప్రతి సంవత్సరం 25 కిలోల చొప్పున బాగా చివికిన పశువుల ఎరువు వెయ్యాలి. హెక్టారుకు 50 నుంచి 55 టన్నుల కాయలు, సాలీనా చెట్టుకు 220 మునగకాయలు దిగుబడి వస్తుంది. KM1, PKM1, PKM2 వంటి ఏకవార్షిక మునగ రకాలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. ఏకవార్షిక మునగ సాగుకు తక్కువ మొత్తంలో నీరు అవసరం. ఎక్కువ మొత్తంలో కూలీల అవసరం ఉండదు. కుటుంబ సభ్యులే సాగు పనులు చేసుకోవచ్చు. మొక్కల సంఖ్య పెంచడం ద్వారా అధిక దిగుబడిని పొందే అధునాతన పద్ధతి అధిక సాంద్ర పద్ధతి. దీంతో పాటు బిందు సేద్యపు విధానాన్ని ఏర్పాటు చేసుకుని మొక్కకు నీరు, ఎరువులు అందిస్తే చక్కటి దిగుబడుల్ని సొంతం చేసుకోవచ్చు.
రైతులు సొంతంగా విత్తనోత్పత్తి చేసుకోవచ్చు. పూత సమయంలో వర్షాలు రాకుండా ఉండే విధంగా విత్తన పంట కోసం విత్తనం నాటాలి. ఒక రకం నుంచి మరో రకానికి 500 మీటర్ల దూరంలో ఉండాలి. అలాగే పూత సమయంలో వేడి వాతావరణం అనుకూలం. మొక్క కాండం లక్షణాలు, కాయ అభివృద్ధి, ముదిరే దశలో రకం లక్షణాల ఆధారంగా కల్తీలను ఏరివేయాలి. ఏడాదికి చెట్టుకు 200 నుంచి 250 కాయలు వస్తాయి. ఒక్కో కాయలో 10 నుంచి 13 విత్తనాలు ఉంటాయి. అంటే ఒక్కో చెట్టుకు 600 గ్రాముల నుంచి 1000 గ్రాముల వరకు విత్తన దిగుబడి ఉంటుంది. కాయలు కోసి 2 రోజుల పాటు ఎండలో ఆరబెట్టాలి. ఆ తర్వాత కాయలు పగలగొట్టి విత్తనాలు సేకరించాలి. 8 నుంచి 10% తేమ వరకు ఆరబెట్టి ఒక ఏడాది నిల్వ ఉంచుకుని విత్తనంగా వాడుకోవచ్చు.